ఆయన ఢమ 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 నినాదర్వయ ఢమ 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 అని శబ్దం చేస్తూ ఢమరుకాన్ని మోగిస్తూ తాండవం చేస్తూ ఉంటే జటాజూటం అంతా కూడా ఒక బిందెలా నిలబడిపోతే అందులో ఉన్నటువంటి గంగ బయటికి రావడానికి చోటు లేక నిత్తి మీద నీళ్ల బిందె పెట్టుకుని తాండవం చేస్తూ ఉంటే నీరు ఎలా పైకి కనపడుతుందో అలా గంగ తుంపర్లుగా పైన పడుతూ ఉంటుందిట మహారణ్యంలో ప్రవహిస్తున్నటువంటి గంగ ఎలా ప్రవహిస్తుందో కటిక చీకట్లో అలాయన జుట్టు మధ్యలో ప్రవహిస్తున్నటువంటి గంగతో కలిసి సహస్రలోచన ప్రభుత్వ శేషలేఖశేఖర ప్రసూనధూలి ధోరణి విధూసరంగ్రిపీఠ భూ భుజంగ రాజమాళయాబద్ధ జాటజూట శ్రీయచరాయజాం చకోర బంధుశేఖర ఆయన తాండవం చేస్తూ ఉంటే ఒంటి మీద పెట్టుకున్నటువంటి పావులన్నీ జారిపోతూ ఒక్క క్షణం అలా నిలబడితే చాలు మళ్ళీ మేము సర్దుకుంటానికి అవి తత్తరబడిపోతుంటే పావులు అస్తవ్యస్తంగా కదిలిపోతుంటే చిత్ర పత్రక ప్రకల్పన శిల్పిని త్రిలోచనీ మతిర్మమ ఆ పార్వతీదేవి ఆలింగనం చేసుకుని ఉన్నటువంటి వాడు పక్కన అమ్మవారు కూడా నాట్యం చేస్తుంటే ఆ తాండవము లాస్యము ఏకకాలంలో జరుగుతుంటే దేవతలందరూ అనేక వాద్యములను మ్రోగిస్తూ ఉంటే సంధ్యాతాండవం చేస్తున్నటువంటి పరమశివుని యొక్క స్వరూపాన్ని ఆ మూడు కన్నులున్న మహాదేవుని కాశీ పట్టణంలో గంగానది మధ్యలో ఉన్నటువంటి సైకతం మీద కూర్చుని నా రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేస్తూ ఒక్కసారి ఆ మూడు కుందలు వాణ్ణి నేను ఇక్కడ దర్శనం చేస్తూ ఆ తాండవాన్ని ఎప్పుడు చూస్తానో ప్రదోష వేళలో ఈ శివ తాండవ స్తోత్రాన్ని పూజ చేసి ఎవడు చదువుతున్నాడో వాడి ఇంట పూజన విధం పటతి ప్రదోషే తస్య స్థిరాం రథ గజేంద్ర తురంగయుక్తాం పెద్ద పెద్ద ఏనుగులు గుర్రాలు మొదలైనటువంటి వీధిలో నిలబడి ఘీంకారం చేస్తూ ఉండగా అపారమైనటువంటి ఐశ్వర్యంతో తొలతూగేటటువంటి అవుతాడు ఈ తాండవ స్తోత్రం అన్నారు అన్నారుడు బ్రహ్మగారు తనకి ఐదు తలకాయలు గర్విస్తే ఓ తలకాయ గిల్లేసాడు గిల్లేస్తుంటే మిగిలిన తలకాయ మీద ఇలా చెయ్యి పెట్టి గిల్లబోతుంటే పార్వతీదేవి యొక్క అభయహిస్తం కింద నాలుగు తలకాయలు పెట్టి అమ్మ నీ చెయ్యి తామర పువ్వులా ఉంటుంది నేను తామర పువ్వులో పుట్టాను మన ఇద్దరికీ బంధుత్వం ఉంది ఆ నాలుగు తలకాయలు కాపాడన్నాడు బ్రహ్మగారు అమ్మవారు చెయ్యి అడ్డు పెడితే నాలుగు తలకాయలు కాసే కాసింది అప్పటి నుంచి బ్రహ్మగారికి నాలుగు తలకాయలే లేకపోతే శివుళ్ళు ఐదు తలకాయలు ఉండవలసింది ఆయనకి కూడా ఓ తలకాయ గిల్లేసాడు ఓ తలకాయి పరమశివుడు బ్రహ్మగారి యొక్క శిరమల నుండి గిల్లేస్తే బ్రాహ్మణుణ్ణి బ్రహ్మహత్యాపాతకం చేశాడు కాబట్టి ఓ శిరస్సు గిల్లాడు కాబట్టి ఆయనకి ఏ దోషం రాకపోయినా ఆయనకేం దోషం అంటదో కానీ లోకం అటువంటి తప్పు పని చేస్తే ఎటువంటి ప్రాయశ్చిత్తం చేసుకోవాలో చెప్పడం కోసం ఒక చేతిలో మంచం కోడు పట్టుకుని ఎప్పుడూ శరీరాన్ని భూమి మీద పడుకోబెట్టకూడదంటే కూర్చోవడం కానీ పడుకోవడం కానీ చెయ్యకుండా నూరు సంవత్సరముల పాటు భూమండలం అంతా తిరుగుతూ ఇళ్ల ముందు నిలబడి భవతి భిక్షాందేహి అని భిక్షాటన చేసి అన్నం తిని చేతిలో మంచం కోడు పట్టుకుని ఉండాలి ఉంటే దోషం పోతుంది తనకి ఏ దోషం రాదని తనకి తెలిసినా లోకం అలాంటి తప్పు చెయ్యకూడదని బ్రహ్మగారి ఐదవ తలకై గిల్లినందుని చేతిలో మంచం కోడు పట్టుకు తిరిగాడ ప్రాయశ్చిత్త కర్మల నుండి సమస్త శాస్త్రములను సమస్త విద్యను ఈ లోకమునందు ప్రవర్తింపచేసినటువంటి వాడు పరమశివుడే కాబట్టి అంతటి మహానుభావుడు కనుక ఆయన ఉపనిషత్తుల యొక్క చివరి భాగమునందు ప్రవర్తిస్తూ ఉంటాడు అందుకే ఇప్పటికీ వ్యాకరణం నేర్చుకోవాలన్నా ఎక్కడ నేర్చుకోవాలి అంటే ఒక్క శివాలయంలోనే నేర్చుకోవాలి వ్యాకరణం యథార్థానికి తరగతి గదిలో కూర్చోబెట్టి చెప్పేవారు కాదు పూర్వం గురువు గారు మడి కట్టుకొని వచ్చి వ్యాకరణ మంటపం ఉండేది శివాలయంలో కళ్యాణ మంటపం ఎలా ఉంటుందో అలా మంటపం కట్టేవారు మంటపంలో గురువుగారు కూర్చుంటే శిష్యులందరూ కింద కూర్చునేవారు గురువుగారు శివాలయంలో కూర్చుని వ్యాకరణ మంటపంలో వ్యాకరణం చెప్పేవారు శివాలయంలోనే సమస్తమైనటువంటి విద్యలు ప్రదర్శింపబడుతుండేవి అంతటి మహానుభావుడు అందుకే ఆయన అనుగ్రహం కలిగితే ఏమవుతుంది అంటే శ్రద్ధ జీర్ణమైపోయే లక్షణం పోతుంది అంటే ఇక మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం ఉండదు ఈసారి పుట్టాడు కాబట్టి శరీరానికి ఇదే చిట్ట చివరి చావు ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదు ఇక పుట్టడు కాబట్టి చావు లేదు శివుని ఎందు ఐక్యం అవుతాడు అటువంటి జ్ఞానములు ఇవ్వగలిగిన వాడెవరో వాడు వేదముల యొక్క చివరి భాగముల ఎందు ఉన్నటువంటి ఉపనిషత్తుల ఎందు విహారము చేస్తూ ఉంటాడు అందుకని సకలాంంత సంచారిణి సాయం తాండవ సంభ్రమాయ సాయంకాలం అయ్యేటప్పటికీ మంచి ఉత్సాహంగా బయలుదేరతాడట సంభ్రమాయ ఇంకా ఎంత సంతోషంగా బయలుదేరతాడోట దేనికి తాండవ సంభ్రమాయ తాండవం చేస్తాడు ఆ తాండవం చెయ్యడం అంటే ప్రదోష వేళలో సాయం సూర్యాస్తమయం అవుతూ ఉంటుంది చంద్రోదయం అవుతూ ఉంటుంది ఈ రెండిటికి మధ్యలో ఎర్రటి కాంతి వస్తుంది అప్పుడే యజ్ఞోపవీతం ఉన్న వాళ్ళందరూ అర్ఘ్యం విడిచిపెట్టాలి అటువంటి సమయం సాయంకాలం సంధ్యావందనంలో మీరు గాయత్రి చేశారా చేయలేదా అన్నదానికన్నా అర్ఘ్యం విడిచిపెట్టారా లేదా ప్రధానం అర్ఘ్యం విడిచిపెట్టి తీరాలి ఉపన్యాసానికి ఒక పావుగంట అయినా పరమాలేదు కానీ అర్ఘ్యం విడిచిపెట్టకుండా వచ్చేయకూడదు కాబట్టి అటువంటి మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు సాయం తాండవ సంభ్రమాయ సాయంకాలం తాండవం చేయడంలో సంభ్రమాయ పరమ సంతోషంగా ఉంటాడు ఆ సమయంలో దేవతలందరూ కైలాస పర్వతం మీదకి ఎడతారు అందుకే సాయంకాలం వేళ శివాలయం తప్ప ఏ ఇతర దేవాలయాన్ని దర్శనం చెయ్యొద్దని చెప్తారు ప్రదోష వేళలో దేవాలయాలకు వెళ్ళినా దేవతల యొక్క తేజస్సులన్నీ కూడా కైలాసాన్ని చేరుతాయి ఒక్క శివాలయంలోనే ప్రదోష వేళలో దర్శనం మళ్ళీ విష్ణు స్వరూపాలలో నరసింహస్వామి దేవాలయాన్ని ఎప్పుడైనా దర్శనం చేయొచ్చు షట్కాలమల ఎందు దర్శనం ఉన్నట్టే షట్కాలముల ఎందు నరసింహస్వామి దర్శనం ఉంది కాబట్టి సాయం తాండవ సంభ్రమ యటిని ఆయన తాండవం చేస్తుంటే దేవతలందరూ తలకొక వాద్యం రోగిస్తూ ఉంటారు ఎవరూ ఖాళీగా కూర్చోరు ఖాళీగా కూర్చునేటటువంటి వాళ్ళు ఇద్దరే ఇద్దరు ఉంటారు ఒకడు పతంజలి ఒకడు వ్యాఘ్రపాదుడు వీళ్ళిద్దరిలో పతంజలి కింద పాము రూపంలో ఉండి పైన తలకాయ ఉంటుంది వ్యాఘ్రపాదుడికి కింద పులి శరీరం ఉండి పైన తలకాయ ఉంటుంది వీళ్ళిద్దరూ చూస్తూ తాండవాన్ని తప్ప వాళ్ళు ఏం వాద్యం చేయరు పులి పావు కాబట్టి ఈ రెండూ కూడా చూస్తాయి అన్న మాటకు అర్థం ఏమిటంటే పులి పరమ క్రౌర్యముతో కూడుకున్నటువంటి జంతువు క్రూరత్వానికి ప్రతీక పావు అంత మందిని చూసినా దాన్ని చూసినా అది ఊరుకోదు పైకి పడగట్టి ఉన్నప్పుడు అటువంటి పావు అటువంటి పులి కూడా పరమశివుడు తాండవం చేస్తుంటే తల తిప్పకుండా అలా చూస్తూ ఉండిపోతాయి తమలో ఉన్నటువంటి ఆ భావాల్ని కూడా విడిచిపెట్టేస్తాయి అయితే చిత్రం ఏమిటంటే ఆయన ఆదిశేషుడు పతంజలిగా వచ్చి చూస్తున్నాడు చూస్తుంటే విఘ్నేశ్వరుడు హాస్యమాడాడు మేమందరం తలకోమాద్యం రోగిస్తాను నువ్వేం చేస్తావు తాండవం చూడడం తప్ప నువ్వేం చేయలేవు పావు నువ్వేం చేస్తావు అన్నాడు ఆయన అన్నాడు నేనేమీ చేయలేనన్నావు అని కదూ ఇలా తలెత్తి మాట్లాడావు అందుకే నేను తలకట్లకి దీర్ఘం లేకుండా అంటే సాగదీసి మాట్లాడాడండి అహంకారంతో అంటారు కదా దీర్ఘం లేకుండా కేవలం హ్రస్వంతో తలకట్లు మాత్రమే అక్షరాలు ఉండేటట్టుగా తాండవాన్ని వర్ణిస్తానని ఒక స్తోత్రం చేశాడు అందులో దీర్ఘాక్షరం ఉండదు మొత్తం స్తోత్రం అంతా ఒక్క తలకట్లతోటే ఉంటుందండి అని మీ అందరూ వాద్యాలు పురోగిస్తారు నేనేం చేస్తానో తెలుసా పరమేశ్వరుడు తాండవం చేస్తున్నప్పుడు ఆయన కాలికి అంది అవుతానని ఎగిరి వెళ్ళి పరమశివుడు పాదాన్ని చుట్టుకున్నాడు చుట్టుకుంటే వేయి తలలు ఉన్నటువంటి శేషుడు పరమశివుడు చేస్తున్నటువంటి తాండవం యొక్క వేగానికి తట్టుకోలేక తలలు ఇలా ఊగిపోతుంటే ఆ తాండవంలోనే పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే కాలు ఇలా పైకెత్తి ఒక్క క్షణం ఆపుతాడు ఆపిన పుట్ట వెయ్యి తలలు ఒక్కసారి దగ్గరికి తెచ్చుకుని దిద్దుకుని అమ్మయ్యా అని ఊపిరి తీసుకుంటాడు శేషుడు మళ్ళీ తాండవం చేస్తాడు తాండవం అంటే మామూలు తాండవం అనుకుంటారేమో అదేదో నృత్యంలా ఉండదు ఆయన తాండవం చేయడం అంటే దాని వేగాన్ని అనుసరించడం అంత కష్టం వాజ్యం రోగించడం ఎంత వేగంతో ఉంటుందంటే అందుకని జటీనే పక్కన పడుతుంది శంకరాచార్యుల వారికి ఆయన దర్శనం చేస్తూ ఇచ్చిన శ్లోకాలు పెద్ద పెద్ద జటలతో ఉంటాడు ఆ జటలతో ఉండి తాండవం చేస్తూ తల ఇలా విసురుతాడు విసిరినప్పుడు జుత్తంతా ఇలా పెడుతుంది ఇలా విసిరినప్పుడు మళ్ళీ ఇలా అంటాడు అన్నప్పుడు ఇటు ఈ జుత్తు మళ్ళీ ఇటు రావాలి కదా ఇటు జుత్తు ఇటు రాకముందు ఇటు జుత్తు ఇటు ఇటు జుత్తు ఇటు తిప్పుకుంటాడు ఇది ఇటు ఎగురుతుంది ఇది ఇటు ఎగురుతుంది ఎవరికైనా తలకై ఇలా తిప్పితే జుత్తంతా ఇటు వస్తుంది ఇలా తిప్పితే జుత్తంతా అటు ఎడుతుంది ఏదో పెద్ద జులపాలు జుత్తు ఉంటే అలా కావాలని జుట్టు మీద పడిపోవాలని పరిగెత్తి పరిగెత్తి బంతులు ఇసిరే వాళ్ళు కొంతమంది ఉంటారు అలా జుత్తేదో ఏదో పోతుంది అటో ఇటో పరమశివుడికి అలా కాదు ఎంత వేగంగా తల తిప్పుతాడంటే ఆయన జుత్తు ఇటుది ఇటు ఇలా ఎగురుతూ ఉంటుంది ఇటుది ఇలా ఎగురుతూ ఉంటుంది మధ్యలో తల ఒక్క క్షణం నిలబెట్టి నవ్వుతాడు అంత వేగంగా కదులుతున్నాడని ఏదో ఒత్కంఠతో బిగిసిపోయి ఉండడు చక్కటి చిరునవ్వుతో ఉంటుంది అందుకే విదేశీయులు నటరాజస్వామి వారి విగ్రహాలే ఎత్తుకుపోతారు వాళ్ళకి ఆశ్చర్యం అసలు ఇలా ఎలా ఉంటాడు అంత వేగంగా తాండవం చేస్తాడు ఆ తాండవం చేస్తున్నప్పుడు మృదంగం వాయిస్తూ కదులుతాడు ఓ చేతిలో అగ్నిగుండాన్ని పట్టుకుని ఓ కాలు పైకెత్తి నించుని ఓ కాలు కింద ఆ అజ్ఞానమనేటటువంటి రాక్షసుండి తొక్కి పడతాడు నటరాజమూర్తి అద్భుత అవసరం అటువంటి నటరాజస్వామి వారి యొక్క తాండవం సాయంకాలం వేళ జరుగుతుంది ప్రదోష వేళ సాయం సంధ్య పరమశివుని యొక్క విహార కాలం ఆయన తాండవం ప్రారంభం చేసే ముందు ఒక్కసారి భూమండలం మించి పెడతాట వెళ్ళినప్పుడు ఆయన భూమండలం మీద దిగేటటువంటి ఏకైక క్షేత్రంగా చెప్పబడేది శ్రీశైలం శ్రీశైలంలో దిగుతాడు నందివాహనారూఢుడై అంటారు ప్రదోషవేళలో ఆయన వెళ్ళిపోతున్నప్పుడు భగవత్ చింతన చేస్తూ ఉన్న వాళ్ళని చూసి పరమ ప్రీతి పొందుతాడు అందుకే నా చిన్నతనంలో నాకు బాగా గుర్తు ప్రదోషవేళ అయ్యేటప్పటికీ గబగబా స్నానాలు చేసి మా అమ్మగారు అమ్మమ్మగారు వీళ్ళందరూ వచ్చి కూర్చుని సాంబ సదాబ సదా అంటూ అకారం నుంచి మొదలుపెట్టి ఆఖరి అక్షరం వరకు చెప్పను మళ్ళీ సాంబ సదాశివ సాంబ సదాశివ అంటుండేవారు సాంబ సదాశివ సా అంబ అమ్మతో కూడుకున్న శివుడు నందివాహనారూహుడై విడుతూ ఉంటాడు ఆ సమయంలో భగవచ్చింతన లేకుండా విశృంఖల కాముకత్వంతో భార్యతో రమించినటువంటి వాడి కడుపున ఏడు తరాల్ని మళ్ళీ పా మహాపాపంతో పడగట్టగలిగినటువంటి పరమ పాపభూయిష్టమైన జీవనం ఉన్నవాడు పుడతాడు భాగవతంలోనే నిరూపణమైంది దితి వెళ్ళి కశ్యప ప్రజాపతిని ఆ సమయంలోనే అడిగింది బిడ్డలు నిమ్మని ఇది ప్రదోష వేళమ్మ పరమశివుడు నందివాహనారూఢుడై వెడుతూ ఉంటాడు ఈ సమయం బ అభావ్యంబయ్యే ఎలా కూడగం ఎలా ధర్మంబువీడగం ఇప్పుడు భార్యాభర్తలు కలవకూడదన్నాడు ఆమె నిస్సిగ్గుగా కశ్యప ప్రజాపతి యొక్క పంచపట్టి లాగింది నీ కర్మ అలా ఉంది అని సంగమించాడు దాని వలనే హిరణ్యాక్ష హిరణ్య కశ్యపులు పుట్టాడు కాబట్టి వేళ కేవలము భగవత్ చింతనకు మాత్రమే సంబంధించిన సమయం తప్ప వేళలో ఏ అన్యమైనటువంటి విషయముల యొక్క స్పర్శ పనికిరాదు రాదు అందున చైత్రమాసంలో ప్రదోష వేళలో శివానందలహరి మొదలుపెట్టి చెప్పుకోవడం అంటే భగవంతుని యొక్క అనుగ్రహం చేత చెప్పుకుంటున్నాం వింటున్నాం తప్ప ఆయన అనుగ్రహం లేకపోతే సంభవమా కాబట్టి ఆయన అటువంటి అద్భుతమైనటువంటి తాండవం చేస్తాడు ఆ తాండవాన్ని చూడాలని ముచ్చటపడిపోతారు అందరూ జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థే కదంబల గళేవల వ్యలంబితం భుజంగ తుంగమాలికాం ఢమడ్ ఢమడ్ ఢమద్ ఢమన్ నినాద తాండవం తనోతున్న శివ శివం జటాకటాహ సంభ్రమ భ్రమన్ నిలింప నిజరీ విలోళ వీచివల్లరీ విరాజమాన మూర్ధనీ ధగద్ధగ్ ధగజ్జల పట్ట పవకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ ಧರಾಧರೀಂದ್ರ ನಂದಿನಿ ವಿಲಾಸ ಬಂಧು ಬಂಧುರಸ್ಫುರದ್ದಿಗಂತ ಸಂತತಿ ಪ್ರಮೋದೇ ಕೃಪಕಟಾಕ್ಷ ಧೋರಣಿ ನಿದುರ್ಧದುಧರ ಪ್ರಚಿ ದಿಗಂಬ ಮನೋ ವಿನೋದ ಮೇತು ವಸ್ತು ಸಹಸ್ರಲೋಚನ ಪ್ರಭುತ್ಯ ಶೇಷಲೆಕೇಖರ ಪ್ರಸೂನದೂಿಧೋರಣಿ ವಿಧೂಸ್ರಿ ಪೀಠ అని రావణాసురుడు ఆ తాండవాన్ని వర్ణిస్తూ అగర్వ అగర్వసర్వమంగళా కళాకదంబ మంజరీ రస ప్రవాహ మాధురీ విజృంభణామధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంధకాంతకాంతకం తమంతకాంతకం భజీ కరాళపాల పట్టికా కరాళపాల పట్టికా సహస్రలోచన ప్రభుత్వలేఖశేఖరా ప్రసూనదూడి ధోరణి నిబద్ధ భుజంగరాజమాళయాబద్ధ జూటక అని కుచగ్రచిత్రపత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే వృషద్విచిత్రల్పయోర్భుజంగముక్తికస్రయో గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్షయో తృణారవిచురో ప్రజామీ మహేంద్రయో సమ ప్రవర్తయన్ మనః కదా సివం భయే కదా నిరీని కుంజకోటరే వసన్ విముక్తర్మతిస్ సదాశిరస్తమంజలిం వహన్ విముక్తోలాలాటాళల క సితి మంత్రముచ్చరస్ సదాసుకీ భవామ్యహం పూజావసాన సమయ దశవక్ర గీతంభు పూజన విధం పటతి ప్రదోషే త్రథ గజేంద్ర తథైవ సుముఖీం సుముఖీ శంభు అని చెప్పుకున్నాడు ఆయన తాండవం చేస్తుంటే సంభ్రమ భ్రమం నిలింప నిజ్జరి విరోల వీచి వల్ల విరాజమానమూర్ధని ఆయన ఢమ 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 నినాదర్వయ ఢమ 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 అని శబ్దం చేస్తూ ఢమరుకాన్ని మోగిస్తూ తాండవం చేస్తూ ఉంటే జటాజూటం అంతా కూడా ఒక బిందెలా నిలబడిపోతే అందులో ఉన్నటువంటి గంగ బయటికి రావడానికి చోటు లేక నిత్తి మీద నీళ్ల బిందె పెట్టుకుని తాండవం చేస్తూ ఉంటే నీరు ఎలా పైకి కనపడుతుందో అలా గంగ తుంపర్లు పైన పడుతూ ఉంటుంది మహారంగ్యంలో ప్రవహిస్తున్నటువంటి గంగ ఎలా ప్రవహిస్తుందో కటిక చీకట్లో అలా ఆయన జుట్టు మధ్యలో ప్రవహిస్తున్నటువంటి గంగతో కలిసి సహస్రలోచన ప్రసూన ప్రభుత్వలేఖశేఖర ప్రసూనధూలి భుజంగ రాజమాళయాబద్ధ జాటజూట శ్రీయచరాయజాయితా చకోర బంధుశేఖర ఆయన తాండవం చేస్తుంటే ఒంటి మీద పెట్టుకున్నటువంటి పావులన్నీ జారిపోతూ ఒక్క క్షణం అలా నిలబడితే చాలు మళ్ళీ మేము సర్దుకుంటానికి అవి తత్తరబడిపోతుంటే పావులు అస్తవ్యస్తంగా కదిలిపోతుంటే చిత్ర పత్రక ప్రకల్పన ఇక శిల్పిని త్రిలోచనే మతిర్మమ ఆ పార్వతీదేవి ఆలింగనం చేసుకుని ఉన్నటువంటి వాడు పక్కన అమ్మవారు కూడా నాట్యం చేస్తుంటే ఆ తాండవము లాస్యము ఏకకాలంలో జరుగుతుంటే దేవతలందరూ అనేక వాద్యములను మ్రోగిస్తూ ఉంటే సంధ్యాతాండవం చేస్తున్నటువంటి పరమశివుని యొక్క స్వరూపాన్ని ఆ మూడు కన్నులున్న మహాదేవుణ్ణి కాశీ పట్టణంలో గంగానది మధ్యలో ఉన్నటువంటి సైకతం మీద కూర్చుని నా రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేస్తూ ఒక్కసారి ఆ మూడు కున్నలున్న వాణ్ణి నేను ఇక్కడ దర్శనం చేస్తూ ఆ తాండవాన్ని ఎప్పుడు చూస్తానో ప్రదోష వేళలో ఈ శివ తాండవ స్తోత్రాన్ని పూజ చేసి ఎవడు చదువుతున్నాడో వాడి ఇంట స్థిరాం రథ గజేంద్ర పెద్ద పెద్ద ఏనుగులు గుర్రాలు మొదలైనటువంటి వీధిలో నిలబడి ఘీంకారం చేస్తుండగా అపారమైనటువంటి ఐశ్వర్యంతో తొలతూగేటటువంటి వాడవుతాడు ఈ తాండవ స్తోత్రం చదివినవాడు అన్నారు అంత గొప్ప సంధ్యాతాండం అని ఉంటాడు ఆయన అందుకే పరమశివుని యొక్క సంధ్యాతాండవానికి అంత శక్తి అంత గొప్పదిగా చెప్పబడుతుంది సంధ్యారంభ విజృంభితం శృతి స ప్రేమ భ్రమరాభిరామ సకృత్సద్వాసనాశోభితం భోగింద్రాభరణం భోగీంద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు శంకర్లు శివానందలహరిలోని సంధ్యాకాలమునందు విజృంభించి తాండవం చేస్తాడు అటువంటి పరమేశ్వరుడు సాయం తాండవ సంభ్రమాయ జటిని సాయం సమయంలో తాండవం చేస్తూ ఉంటాడు మంచి ఉపకార గుణంతో సంతోషంతో ఉంటాడు ఆ సమయంలో అసలు రహస్యం ఇంకొకటి ఉంది సాయంకాలం అంటే పొద్దు వాలిపోయే వేళ అని గుర్తు అందుకే శ్రీకాళహస్తిలో పశ్చిమాభిముఖుడై ఉంటాడు శివ శైవాగమంలో ఏ శివాలయం పశ్చిమాభిముఖం అవుతుందో ఆ శివాలయం చాలా ప్రసిద్ధమైన శివాలయం పశ్చిమ దిక్కుని చూసింది అనుకోండి శివలింగం చాలా చాలా గొప్పది ఆ శివాలయం సజ్జోజాత ముఖంతో ఉంది అని గుర్తు సజ్జోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములగా ఇది ముఖం అలగదు అందులో పశ్చిమాభిముఖమైనటువంటి శివాలయం అంత గొప్పది శ్రీకాళహస్తిలో ఉండేటటువంటి శివలింగం దగ్గరికి వెళ్ళి ఒక్కసారి నమస్కారం చేస్తే సాయం పొద్దు ఒరిగిపోతున్నప్పుడు ఇక ప్రాణం మాటగా మారనప్పుడు ఊపిరి అందక జీవుడు కొట్టుకుంటున్నప్పుడు కాళహస్తీశ్వరుడు ప్రత్యక్షమై ఆఖరి ఊపిరిని భగవన్నామంగా మార్చి వీడు ఆఖరి ఊపిరిలో భగవన్నామని చెప్పాడని తరింపచేస్తాడు అందుకే సాయంతాండవ పొద్దు వాలిపోతున్నప్పుడు ఉపకారం చెయ్యగలిగినటువంటి లక్షణం ఉన్నటువంటి వాడు అందుకే తరించడం అనేదానికి అంత తేలిక మార్గాలు కల్పించినవాడు పరమేశ్వరుడు ఒకడు ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా మేము తరించాలి మేము ఇన్నని చెయ్యగలం వచ్చు ఏం చేస్తాం తేలిక మార్గం చెప్పండి అన్నారు సదసి చిదంబరం వెళ్ళి దర్శనం చేయండి మోక్షం ఇస్తాను చిదంబరం వెళ్ళి దర్శనం చేయడం అంటే సక్రమ దర్శనం చేయండి చిదంబరం వెళ్ళి దర్శనం చేయడం అంత కష్టం అండి కష్టమే మన అందరం వెళ్ళి నించున్నాం అనుకోండి కిటికీ దగ్గర నించో పెడతారు తెరతీ ఇస్తారు ఒక్కసారి అలా చూస్తాం తెరహేస్తారు అయిపోయింది వెళ్ళిపోండి ఎదురుగున్నా ఏముంటుంది గోడ మీద మారేడు దళాలు ఉంటాయి దండలు అదేమిటంటే అంతేనా అంటే ఆకాశ రూపమైనటువంటి పరమేశ్వరుడు అంతటా నిండిపోయిన వాడిని ఎలా చూపిస్తావు ఓ గోడకి మారేడు దళాలు పెట్టి చూపిస్తారు ఆ ఆకాశ తత్వాన్ని చూడగలిగిన వాడవైతే మోక్షం ఇస్తారు అయ్యి బాబో ఇంత తత్వాలు చూడడం ఇవన్నీ వస్తాయి ఇంకో మాట చెప్పండి కాబట్టి ఒకవేళ నీకు అది రాకపోతే బ్రసదసి జననాథ్ కమలాలయే తిరువారూరులో పుడితే మోక్షం ఇచ్చేస్తాను తిరువారూరులోనే పుట్టారు జాగరాజస్వామి శ్యామశాస్త్రి గారు ఉత్తుస్వామి దీక్షితారు వారు ముగ్గురు తిరువారూరే దానికి కమలాలయం అని పేరు ఆ ఊళ్ళో పుడితే మోక్షం ఇస్తా అయ్యా నా చేతిలో ఉందా పుట్టడం మా అమ్మ ఎక్కడ ఉంటుందో ఆ సమయానికి లోపల ఉన్న నేను ఎలా చెప్తా అమ్మ తిరువారూరు వెళ్ళి ఉండమ్మా అని నేను చెప్తానా ఎలా కుదురుతుంది ఇంకొక మాట చెప్పండి పోన్లే పుట్టేటప్పుడు మీ అమ్మ కడుపులో ఉన్నావు అన్ని కర్తవ్యాలు పూర్తి అయిపోయిన తర్వాత కాశీ వెళ్ళి ఉండడానికి నీకేమిటి అభ్యంతరం అందుకని దర్శనాధ్రసరీ జననా కమలాలయే కాశ్యాం తుమరణాన్ ముక్తి కాశీలో చచ్చిపోతే మోక్షం ఇచ్చేస్తాను ప్రాణం పోయేటప్పుడు కుడిచివి దగ్గరికి వచ్చి నేనే తారకం ఉపదేశం చేస్తాను సరేనా కాబట్టి కాశీ వెళ్ళిపో అయ్యా కాశీ వెళ్ళిపోవడానికి కొడుకు హైదరాబాద్ లో ఉన్నాడు కూతురు హైదరాబాద్ లో ఉంది మన వాళ్ళు ఉన్నారు కాశీ వెళ్ళిపోయి ఉండిపోమ్మంటే ఎక్కడ వెళ్ళిపోతానండి ఉండిపోగలనా అలా కుదురుతుందా ఫోన్లే స్మరణా అరుణాచలే కొని అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అనుకుంటూ ఉండగలవా అలా నోట్లో జ్ఞాపకం వచ్చినప్పుడల్లా అరుణాచల శివ అంటుంటావా అరుణాచల క్షేత్రంలో ఉన్న శివలింగాన్ని జ్ఞాపకాన్ని తెచ్చుకోగలవా అలా తెచ్చుకుంటే మోక్షం ఇచ్చేస్తాడు పనికి మారినవన్నీ జ్ఞాపకం వస్తాయి అది గుర్తొచ్చేస్తే ఇంకేనా అలాంటి వాడు తరించిపోడు కాబట్టి పరమశివుడంతటి తేలిక మార్గాలు చెప్పినవాడు లోకంలో ఇంకొకడు లేడు సాయం తాండవ సంభ్రమ యజటినీ కాదు దానికి ఒక పెద్ద రహస్యం ఉంది అసలు ఆయన ఎక్కడో కైలాస పర్వతం మీద తాండవం చేస్తే కైలాస పర్వతం మీద తాండవం చేశాడు కాబట్టి అక్కడ అందరూ చూస్తారండి అంటే ఎవరు చూస్తారు కైలాస పర్వతం అంటే ఎక్కడో ఉండదు కైలాస పర్వతం అంటే ఎక్కడుంటుంది అంటే ఇదిగో ఇదంతా కైలాసం ఎలా ఇదేమిటంటే ఇదంతా కైలాసం ఎలా అయింది పార్వతీ పరమేశ్వరుల యొక్క కేళి జరిగిన చోటు కైలాసం పార్వతీ పరమేశ్వరుల యొక్క కేళి ఆట అంటే అది ఏమిటి తాండవము లాస్యము రెండూ కలిస్తే కేళి అంటారు తాండవం అంటే ఆంగికము ఆంగికం అంటే శరీరావయవములు కదిలితే తాండవం అంటారు ముఖంలో భావ ప్రకటనం చేస్తే అంటారు అందుకే అమ్మవారు తాండవం చేయదు ఎందుకనంటే అమ్మవారు కూడా పరమశివుడితో అన్ని విధాలా సమానురాలు అందుకే నిజ తప ఫలాభ్యాం ఎవరు ఎవరికన్నా ఎక్కువ అంటే చెప్పలేం ఒక్క విషయంలో మాత్రం తప్పకుండా పార్వతీదేవి కన్నా శివుడే గొప్పవాడు ఎక్కడ అంటే ఒకప్పుడు పరమశివుడు ఎలా తాండవం చేస్తే అమ్మవారు అలా తాండవం చేసి చేసి నువ్వా నేనా తెలియలేదు ఎవరు గొప్ప చెప్పలేకపోయారు ఇప్పుడు చిదంబరం పెడదాని రమ్మన్నాడు అందుకే ఇప్పటికే నటరాజ సభ చిత్సభ అంటారు దాన్ని ఆ నటరాజ సభ చూడాలి స్వామి దేవాలయం ఉండి అక్కడే శరభేశ్వరుడు ఉంటాడు మీకు లోకంలో ఎక్కడా కనబడడం అద్భుతమైనటువంటి మూర్తి అడిగితే ప్రత్యేకంగా తలుపు తీసి చూపిస్తారు శరభేశ్వరుడని సింహం ముఖం ముఖంతో ఏ ఎనిమిది కాళ్లతోటి ఉంటాడు పక్షి రూపంలో ఉంటాడు శరభేశ్వరుడని శివుడికి ఒక ప్రత్యేకమైనటువంటి అవతారం అది ఆ ఉన్న చోట ఆ నాట్య మంటపంలో చిదంబరంలో జరిగింది పార్వతీ పరమేశ్వరుల మధ్య పోటీ శ్రీ మహావిష్ణువుని న్యాయ నిర్ణేతగా పెట్టారు పరమశివుడు ఎలా తాండవం చేస్తే అమ్మవారు అలా తాండవం చేసి ఇద్దరూ చేసేస్తున్నారు తాండవం ఆపదే ఎవరు గొప్ప చెప్పలేకపోతున్నారు చూశాడు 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 పరమశివుడు ఒక్కసారి నిలబడి తన కుడికాలు అంతెట్టు పైకెత్తి పక్కనున్న కుంకుమ భరిణిలో బొటనవేలు ముంచి పైకి ఎత్తి అమ్మవారి యొక్క లలాటాగ్రమనందు తన బొటనవేలుతో బొట్టు పెట్టాడు పురుషుడు కాలు ఎంతెత్తైన ఎత్తి తాండవం చేస్తాడు స్త్రీ అలా చెయ్యదు దాని గురించి నేను సభలో వివరణ చెయ్యక్కర్లేదు కాబట్టి అమ్మవారు సిగ్గుపడి అయితే తాండవంలో పరమశివుడే గొప్ప అని తీర్మానం చేశారు అప్పటి నుంచి నాట్యానికి చక్రవర్తి పరమశివుడు నటరాజు అమ్మవారు తాండవం చెయ్యకపోవచ్చు లాస్య ప్రియ లయకరి ఆమెకి లాస్యం అంటే ఇష్టం ఆమె లాస్యం చేస్తుంది లాస్యం అంటే భావ ప్రకటన చేస్తుంది అంతా కైలాసం అని నేను ఎందుకన్నానో తెలుసా ఇప్పుడు నేను ఉపన్యాసం చెప్తున్నాను అంతా అన్నప్పుడు చెయ్యిలా తిప్పాను అంతా అన్నప్పుడు ఇదంతా అని చూపించడానికి ఒకసారి చెయ్యిలా తిప్పితే ఆంగికం చెయ్యి కదిపాను తాండవం ఇప్పుడు అంతా అన్నప్పుడు నా చెయ్యిలా కదిలింది శివుడు తాండవ రూపంలో చేతిని కలిపాడు అంతా అన్నప్పుడు కళ్ళు పెద్దవి చేసి ఇలా చూశాను లాస్యం ముఖంలో భావం ప్రకటనమైంది ఈ భావ ప్రకటనం లాస్యం ఇలా అన్నప్పుడు చేయి కలపడం తాండవం తాండవం లాస్యం రెండూ కలిస్తే పార్వతీ పరమేశ్వరుల కేళి ఎక్కడుంది కైలాసం ఇక్కడే ఉంది కైలాసం ఎక్కడుంది కైలాసం ఇదంతా కైలాసం ఎంత కైలాసం కనబడుతుందంటే ఒకడు వెళ్ళిపోతూ ఉంటాడు మంచి కోపంతో ఊగిపోతూ ఇలా చూపించి మాట్ కోపంతో ప్రశాంతంగా ఇలా నిలబడి మాట్లాడతాడా కోపంతో ఉండి ఊగిపోతూ ఉంటాడు అప్పుడు అదొక ఆంగికం తాండవం ముఖం ఎర్ర పడిపోయి కళ్ళు ఇంత పెద్దవి చేసేస్తాడు లాస్యం అది చూస్తున్నప్పుడు మిగిలిన వాళ్ళు కూడా భయంగా చూస్తుంటారు లాస్యం మీరు నన్ను ప్రశ్న అడగచ్చు బాగుంది కానండి ఒక నది పర్వతం నుంచి పడితే తాండవమా లాస్యమా మరి పర్వతం పైనుంచి కింద పడుతుందిగా కదలిక కుందిగా అప్పుడు తాండవం ఉందా లాస్యం ఉందా అందులో ఏదుందని చెప్పాలి రెండూ కలిసి ఎలా ఉంటాయి అంటే నీ కళ్ళకి గంతలు కట్టి అకస్మాత్తుగా జలపాతం దగ్గరికి తీసుకెళ్ళి కళ్ళుకి జల గంతలు విప్పి అదిగో చూడు జలపాతం అంటే హాబా అంటావే అప్పుడు నీ రెండు చేతులను కదిపి నీ కళ్ళు పెద్దవి చేసిన తాండవ లాస్యములకు కారణము జలపాతము కాబట్టి జలపాతములందు లాస్య తాండవములు ఉన్నాయి కాబట్టి లాస్య తాండవములు లేనిది ఉండదు అన్నిటి ఎందు లాస్య తాండవములు ఉంటాయి అదే కైలాసం కాబట్టి ఇదంతా కైలాసమే పార్వతీ పరమేశ్వరుల యొక్క కేలీ విలాసమే కాబట్టి సంధ్య ఎందు తాండవం చేస్తూ ఉంటాడు ఆయన సంధ్య అన్న మాటకు అసలు అర్థమేమిటో తెలుసా ఏరింటికి మధ్యనున్న సంధ్య చీకటి పోయి వెలుతురు వస్తోంది సూర్యోదయం అవుతోంది సంధ్య సూర్యుడు నడినిట్టి మీదకి వస్తున్నాడు సంధ్య సాయంకాలం అయింది పగలు పోయి రాత్రి వస్తోంది సంధ్య ఇవన్నీ సంధ్యలు ఏ మార్పు లేకుండా చీకటిగా ఉన్నప్పుడు అర్ధరాత్రి పన్నెండు గంటల వేళ ఏదో అయిందని చెప్పుకోవడం ఈ దేశ సంప్రదాయం కాదు సంధ్య అంటే పొద్దున్న ఉదయం అన్నా అవ్వాలి మధ్యాహ్నం అన్నా అవ్వాలి సాయంకాలం అన్నా అవ్వాలి అంతేగాని అర్ధరాత్రి సంబరాలు చేసుకోవడం ఈ దేశంలో ఉండదు ఎందుకు ఉండదు అంటే అర్ధరాత్రిని బట్టి సంవత్సరం వచ్చిందని ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడరు పొద్దున్న చేసుకుంటారు ఉగాది అంతేగాని బద్దం లేకుండా అర్ధరాత్రి సంవత్సరాలు మారాయని వెర్రి వేయడం ఈ దేశంలో లేదు ఎందుకు లేదు అంటే దానికి వెనక సనాతనమైనటువంటి శాస్త్రము పంచాంగము ఉన్నాయి దాన్ని బట్టి గ్రహాల యొక్క కదలికల్ని బట్టి సంవత్సరాన్ని నిర్ణయిస్తారు తప్ప అర్థం అర్థం లేకుండా చేయడం ఇక్కడ ఉండదు కాబట్టి ఆ సంధ్య అన్న మాటకు అర్థం ఏమిటంటే రెండిటి మధ్యలో ఆయన విజృంభిస్తూ ఉంటాడు ఇప్పుడు చూడండి నేను మీతో ఒక ఉపన్యాసం చెప్తూ ఒక వాక్యం పూర్తి చేస్తాను ఆ వాక్యం పూర్తి చేసినప్పుడు నేను పీల్చినటువంటి ఊపిరి పూర్తి అయిపోతుంది ఊపిరి లోపలికి తీస్తే కదా నేను మాట్లాడడం ఊపిరి తీస్తూ మాట్లాడలేను లోపల వాయువు లేకుండా మాట్లాడలేను అని ఊపిరి పీల్చి ఆ లోపల ఉన్న ఊపిరిని విడిచిపెట్టేటప్పుడు ఊపిరిని వాక్కుగా మార్చి మాట్లాడతాను మాట్లాడేటప్పుడు ఊపిరి అయిపోయినప్పుడు ఒక్క క్షణం ఆపుతాను అని మళ్ళీ పీల్చుకుంటాను అప్పుడు నిశ్శబ్దం ఉంటుంది ఆ పీల్చుకున్నప్పుడు కానీ ఈ రెండు వాక్యాల మధ్యలో లోపల శివుడు తాండవం చేస్తూ ఉంటాడు తరువాత నువ్వు ఇది చెప్పాలి ఇది చెప్పాలి ఇది చెప్పాలి జ్ఞాపకం తీసుకొస్తూ దీన్ని చెప్పు దీన్ని చెప్పు దీన్ని చెప్పిన వాక్యాలుగా మార్చి ఊపిరిని అందిస్తూ ఉంటాడు లోపల ఆయన విజృంభించి తాండవం చేస్తున్నాడు కాబట్టి వాక్యాలు వస్తున్నాయి లేకపోతే ఎక్కడి నుంచి వస్తాయి